బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు తాడిపత్రి పట్టణంలో జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయనకు పాలాభిషేకం చేస్తూ ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. అయితే జ్యోతిరావు పూలే ఆశయాలను మేము బీసీలందరం కలిసి ముందుకు తీసుకెళ్లాలని మేము అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాము. అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాల్లో జ్యోతిరావు పూలే విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలని మేము మాట్లా మాట్లాడి అన్ని నిర్ణయాలు తీసుకోవాలని ఒక తెలియజేస్తున్నాను. అదేవిధంగా బీసీలకు అయితే ఏ హక్కులు ఉన్నాయో ఆ హక్కులను బీసీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అది అమలయ్యే విధంగా చూడాలని, అలాగే యాభై శాతం రిజర్వేషన్ తప్పకుండా అమలు చేయాలని, ఒక్కోటి మన బీసీలను రాజకీయంగా అణగదొక్కుతున్నారు కాబట్టి దాన్ని కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్లి మమ్మల్ని రాజకీయంగా ఎదగాలని మేము ఆలోచన చేస్తున్నాం. జై బీసీ, జై జ్యోతిరావు పూలే.
అధ్యక్షులు ఉమ్మడి వెంకటేశ్వర.
లైవ్ లైవ్ రికార్డ్ అవుతుంది.
ప్రతి ఒక్కరు బీసీ హృదయపూర్వక నమస్కారములు. ఈ జ్యోతిరావు పూలే విగ్రహ గురించి మేము పాలాభిషేకం చేశాము. దండలు వేసి అందరూ హ్యాపీగా ఉండాలని మన బీసీ సంక్షేమ సంఘాలన్నీ కలిసికట్టుగా అందరం కలిసి ఏ కార్యక్రమమైనా కానీ కలిసికట్టుగా చూసి మనందరం సౌకర్యంగా ఉండి మన కావాల్సిన హోదాలన్నీ రప్పించుకునేలాగా అందరికీ కలిసికట్టుగా అందరం కలిసి బాగుండాలని బీసీ సంఘాలన్నీ కలసాలి. ఊరికే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉండడం కాదు, అందరం కలిసికట్టుగా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని మన వాళ్ళందరూ కలిసి ఐక్యతగా కలిసి ఉంటే అన్ని సాధించుకోగలము, చేయగలమని ఈ ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ సమావేశానికి వచ్చిన ఈ అవకాశం ఇచ్చే అందరూ నమస్కారం.
ఈరోజు జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా తాడిపత్రి పట్టణ బీసీ సంక్షేమ సంఘము అధ్యక్షులైనటువంటి తండ్రి ప్రసాద్ వెంకటేశ్వరరావు గారు, అలాగే ఉపాధ్యక్షుడైన డికే హుస్సేన్ దూదేకుల నేటి కృష్ణప్ప గారు, అలాగే సుబ్బరాయుడు గారు, రజాక్ గారు, వెంకటేష్ గారు, ఆనంద్ గారు, గౌరవాధ్యక్షులు బ్రహ్మ ఆచార్య గారు, ఇలా మేమంతా కలిసి ఈ రోజు ఆయనకు జ్యోతిరావు విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలదండలు వేసి ఇక్కడ మజ్జిగ కార్యక్రమం జరుగుతున్నది. ఈయన ఎంతో మహనీయుడు, గాంధీ దాదా నెహ్రూ వాళ్ళకంటే ముందు ఈయన ఎన్నో ఈయన ఆర్థికలు, ఈయన భూములను పేదలకు పంపి ఎంతో ఆనందమైనటువంటి వ్యక్తులు. ఈయన భార్య సావిత్రిబాయి పూలే ఆమె కూడా ఉపాధ్యాయులుగా ఎంతో మందికి ఆడవారికి విద్య విద్యాగారం చేసి ఎంతో మందికి ఆదర్శవంతమైన జెండగా కూడా భగవంతుడు. అలాగే ఈ పాటలో మేము బీసీ సంక్షేమ సంఘము అన్ని కులాలు ఐకమత్యంగా చేసి మాకు సాధించుకునేటకు మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటామని మాకందరూ సహకరించాలని కోరుతూ ఈ అవకాశం పెద్దలు ముక్తారు.
ఈరోజు జ్యోతిరావు ఫులే జయంతి సందర్భంగా తాడిపత్రి పట్టణంలో బీసీ సంక్షేమ సంఘం తరఫున, నా పేరు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు తగడు వెంకటేశ్వర్లు. ఈ రోజు బీసీ సంఘం తరఫున ఈ రోజు మధ్య కార్యక్రమం ఆయన పాలాభిషేకం చేయడం జరిగింది. ఆయన సేవలు ఎన్నటికీ మరువలేనివి. ఈ రోజు ఆయన సేవలు చేసే దాంట్లో మనం కూడా ఎంతో ఒక పావు రూపాయి అంటే ఓ పావుల వంతన్నా మనం కూడా కృషి చేసి ఆయన సేవల్లో పాలు పంచుకుందాము. ఈ రోజు మనకు రావాల్సినటువంటి వాటాల్లో కూడా ఈ ఉన్నట్టు ఉన్నటువంటి నాయకులైతే ఏం ఇవ్వడం లేదు. మాకున్న రిజర్వేషన్ లేవు. మాకు మామూలుగా యాభై పర్సెంట్ రిజర్వేషన్ రావాలా, అలాంటిది ఈ రోజు మాకు ఇరవై ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తారు. ఎట్లాంటి ఎట్లయితే దీనికోసం మేము ఎంత ఎంతవరకైనా మేము పోరాడతాము. ఈ మా బీసీ సంఘాలన్నీ కలిపి కూడా ఏకమయ్యి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు ధర్నాలు చేసి కూడా మేము పాల్గొంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అస్సలాము అలైకుం భాయ్. ఈ రోజు మన తాడిపత్రి పట్టణంలోని, నా పేరు అబ్దుల్ రజాక్ నూర్ బాషా, నూర్ బాషా దూదేకుల ముస్లిం మైనార్టీ సంక్షేమ సంఘం సోషల్ మీడియా ఇన్ఛార్జ్. ఈ రోజు మన అనంతపురం జిల్లాలో తాడిపత్రి పట్టణంలో రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మన తాడిపత్రి పట్టణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ టంగుటూరు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం తరఫున మన దూదేకుల సేవా సంఘం, బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు కోడరెడ్డి హుస్సేన్ పీరా గారు, అలాగే వెంకట సుబ్బయ్య గారు తదితరుల సమక్షంలో మేము ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని నూట తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఘనంగా పాలాభిషేకం చేసి ఆయనకు నివాళులర్పించాం. మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఐదవ సందర్భంగా ఆయనకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, జోహార్లు. మాలో మా జీవితాల్లో సంఘ సంస్కర్త ఆనాటి నుండి మా సమాజంలో అసమానత లేకోకుండా, అంటరానితనం లేకోకుండా అందరూ మనుషులందరూ సమానమే, మనుషులకి సంబంధించి అందరూ మానవత్వంతో ముందుకెళ్లాలని నేను ఆ రోజే సూచించిన సంఘ సంస్కర్త. ఈ రోజు మా బీసీ జీవితాల్లో ఈ మాత్రం మార్పులు తీసుకొచ్చారంటే ఆయనకు ఎంతో ఒక రెండు దశాబ్ద శతాబ్దాల కింద క్రితమే ఆయన ఎంతో కృషి చేశారు. ఆయన సందర్భంగా మేము తాడిపత్రి పట్టణంలో పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయన ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. అదే విధంగా రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుత రాష్ట్రంలో బీసీ కులగణన జరిగి మా వాటా ఎంత ఉందో మా జనాభా తమాషా ప్రకారం మాకు నిధులు, నియామకాలు, మా వాటా అందే అందే విధంగా చూడాలని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. త్వరలోనే కులగణన జరిపట్టి ఎంత పాపులేషన్ ఉంది, ఎవరి జనాభా ఎంత ఉంది, ఆ జనాభా ఆధారంగా బీసీ రాజకీయ రిజర్వేషన్లు అందించి మాకు రాజకీయ జీవితాలని ప్రసాదించాలని, మా జనాభా ఎంత ఉందో మా జనాభా తమాషా ప్రకారం మా హక్కులని, నిధులని కేటాయించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లాలని నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే కూటమి ప్రభుత్వం గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారి గారిని కోరుతున్నాం.